మొదటిగా ఆ మాట మన నోటి కన్నా ముందు దేవుడు మనలో అది పలకాలని పెట్టింది అని మనం నమ్మాలి. ఇది దేవుడు వాక్యంలో కూడా మనకుంది. మనం ఏమైతే మాట్లాడాలి అని అనుకుంటామో అది మాట్లాడే ముందు ఎన్నోసార్లు మన పెద్దోళ్ళు కూడా మనకి చాలా విషయాలు చెప్పారు. ఏంటంటే ఏది పడితే అది మాట్లాడొద్దు, ఏది పడితే అది చెప్పొద్దు అని. జనరల్ గా ఇది జరిగే ఏంటంటే సందర్భాలు ఏంటనంటే మన కోపం వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు మన హ్యూమన్ టెండెన్సీ ఏంటనంటే మనము ఏం మాట్లాడతామో కూడా మనకు తెలియదు. ఎదుటోళ్ళు ఎంత గాయపడతారో మన మాట విని అనేది కూడా మనం మర్చిపోతాం ఒక్కొక్కసారి. ఎందుకనంటే ఆ కోపానికి హద్దు ఉండదు కాబట్టి. కానీ అలాంటి టైంలో కూడా అగర్ మనం కొంచెం మనం కంట్రోల్, ఇప్పుడు చాలా మంది అంటారు, బ్రదర్ నాకు కోపం వచ్చేస్తుంది కానీ నేను కంట్రోల్ చేయలేని సమయాలు అవి, కొన్ని కొన్నిసార్లు కంప్లీట్ అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోతా నేను, ముందు ఎవరున్నారా నేను ఏం మాట్లాడుతున్నానా తెలియదు, అదే నాకు ఒక గంట అయిపోయినాక నేను ఆలోచిస్తే అసలు నేను ఎందుకు చెప్పానా, నేనేనా ఇవన్నీ చెప్పాను అనే సందర్భాలు చాలా సార్లు ఉంటాయి. కాబట్టి నేనేమనుకున్నానంటే దీని గురించి మనకై దేవుడు ఎంత మంచి వాక్యం మనకి ఇచ్చారు అని అంటే, please turn with me to Psalms one thirty nine, కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో వచనం. అందులో నాలుగో వచనం ఒక్కసారి చదువుదాం.
యెహోవా మాట నా నాలుకకి రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
Hallelujah. Do you guys agree with me? ఎందుకనంటే నేను ఇప్పుడే చెప్పాను ఏంటనంటే మనం ఒక్కసారి అది మనం ఏదైతే మాట్లాడాలని అనుకున్నామో ఇది దేవుడే ఫస్ట్ మన నోట్లో పెట్టిన మాట అని మనం అనుకోని మనం మాట్లాడితే ఎన్నో విషయాల్లో ఎన్నో సందర్భాల్లో మనం చాలా పద్ధతిగా వెళ్ళిపోతూ ఉంటాం. ఎంతో మంది ఇప్పుడు ఇప్పుడు మీరు చూడండి, యాంగర్ కంట్రోల్ మేనేజ్మెంట్ అని చాలా నడుస్తున్నాయి బయట. లాఫ్టర్ మేనేజ్మెంట్ నడుస్తుంది, యాంగర్ మేనేజ్మెంట్ నడుస్తుంది, ఎన్నో నడుస్తున్నాయి. ఎంతో వేలాది డబ్బులు పెడుతున్నారు జనాలు దానికోసం పెట్టాను. ఏంటి అని అంటే అవును మా కోపం చాలా ఉంది, మేము ఏం చేయాలో మాకు తెలియదు. కానీ how lucky we are, మనకి ఎంత అదృష్టం అంటే దేవుడు మనకి బైబిల్ ద్వారాగానే మనకి ఆల్రెడీ చెప్పేశాడు మనం ఏదైతే చేయాలో. అప్పుడు ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోం. అప్పుడు మనం అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఏం చూడాల్సిన అవసరం లేదు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. కేవలం ఒక్క విషయం మనం ఆలోచించాలి. ఏంటి అని అంటే నా నోటి నుంచి నేను ఇప్పుడు పలికే ప్రతి ఒక్క మాట ఇది దేవుడు నాలో పెట్టిన మాట అని మనం అనుకుంటే సగం ప్రాబ్లమ్స్ అక్కడే క్లియర్ అయిపోతుంది. హల్లెలూయా.
కాబట్టి దీని గురించి మనం చాలా జాగ్రత్త. ఎందుకనంటే ఇప్పుడు ఉన్న దినాలు అట్లాంటివి. ఏంటంటే we don't have patience. జనాలకి ఏంటనంటే ఇప్పుడు బ్రదర్ అన్నారు ఇప్పుడే, అంతా use and throw, plug and play type. మాకేంటంటే మీరు గంటల కొద్దీ మీరు నుంచుంటారు, చేస్తారు అని అంటే మాకు అదొద్దు. మేము వస్తాం, ఇట్లా వస్తాం, ఇట్లా చేసి ఇట్లా పంపించేసేయండి, అంతే. ఇలాంటివే నడుస్తున్నాయి సమాజం. కాబట్టి మళ్ళీ ఆ అది కూడా ఎలా అంటే అది కూడా కస్టమైజేషన్ ఉంటుంది. మనకు కావాల్సినప్పుడే అలాంటివి అవుతాయి. అదే ఇప్పుడు మనము యాంగర్ మేనేజ్మెంట్ అంటున్నాం, కోపం వచ్చినప్పుడు అంటున్నాం. అప్పుడు ఏమవుతుంది? ఇవన్నీ ఇవన్నీ మర్చిపోతారు. అప్పుడు అప్పుడు కోపంకి ఇంకా హద్దే ఉండదు. రోజంతా ముఖం మార్చుకొని కూర్చుంటారు. నేను అన్నం తినాలి అంటారు. ఎవడికి కష్టం చెప్తున్నా. కానీ అదే కానీ మనము ఒక్కసారి తిరిగి, we are so lucky అండి. అంటే మనకి ఎంతో మంది బయటకెళ్ళి వేరే వాళ్ళ ద్వారా మాట్లాడి, వాళ్ళతో పంచుకొని, వాళ్ళతో నేర్చుకొని నేర్చుకునే సమ్మ ఇవన్నీ సిచ్యువేషన్స్ మనకి బైబిల్ యాజ్ it is గా మన కంటి ముందు మనకు కనపడేటట్టు, వినేటట్టు మన ముందు పెట్టారు. So lucky we are. Hallelujah. కాబట్టి దీన్ని మనం as it is, as brother said, we should learn more in the మనం డెప్త్ గా ఆలోచించుకుంటూ, అలాగే ప్రతి ఒక్క విషయాన్ని మన లైఫ్ తో మనం యాడ్ చేసుకుంటూ ముందుకెళ్తే definitely our life will be fruitful. చాలా బలంగా మనం దేవుళ్ళో ఎదగగలుగుతాము, ముందుకు వెళ్ళగలుగుతాము. అలాగే ఈ సంఘాన్ని కూడా అభివృద్ధిలోకి తీసుకురాగలుగుతాము. కాబట్టి మనం అందరం ఇదే చేస్తూ ముందుకు నడవాలని నా ఒక చిన్న కోరిక, అదే నా ప్రార్థన. మరొకసారి brother, thank you for giving this time and thank you for everyone to be so patient enough.